హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి మా అత్త వాళ్ళ ఊరిలో జరిగే ఒక ప్రత్యేకమైన పండుగ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అది కూడా దాన్ని ఏమంటారంటే బ్రహ్మంగారి ఊరేగింపు అని అంటారు. అంటే ఈ ఊర్లో వచ్చేసి బ్రహ్మంగారిని అయితే కొలుస్తారండి. ఇక్కడ ఇదివరకు ఒక టెంపుల్ అయితే ఉండిద్దండి, కానీ ఆ టెంపుల్ని కట్టడానికి అయితే అలా పడేశారు. ఇప్పుడు తొందరలోనే టెంపుల్ అయితే కడతారండి. అందువల్ల ఇక్కడ ఖాళీ ప్లేస్గా ఉంది. ఇదివరకు అయితే ఒక టెంపుల్లా ఉండి దానిలో అయితే పూజలు చేశారు. మీకు తెలిసే ఉండిద్ది, ఒక 1 ఇయర్ బ్యాక్ కూడా సేమ్ festival నేను ఆన్లైన్లో అయితే అప్లోడ్ చేశాను వీడియో. మీరు చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ వచ్చేసి పూజలు అయితే జరిగాయి. అంటే ఈ ఊర్లో festival అనేది ఎవరో ఒకళ్ళు అనుకుంటారండి. అనుకోవడం అంటే ఇప్పుడు సపోజ్ మా పిల్లలకి పెళ్ళి అవ్వట్లేదు, అలా పెళ్ళి అవ్వాలి అని అనుకున్న తర్వాత పెళ్ళి అవ్వగానే ఇలా మేమైతే చేస్తాము అని చెప్పేసి ముందుకైతే వస్తారండి ఫెస్టివల్ని. festival అంటే ఇలా పూజ చేసి ఊర్లో అందరికీ భోజనాలు పెట్టి అలా అయితే ఉంటుంది. సో వాళ్ళైతే పూజ అయితే ఎవరైతే చేస్తారో వాళ్ళు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ పూజ అయితే చేసుకున్న తర్వాత హోమం అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఎవరైతే ఊర్లో ఈ పూజకి మేము కూడా ఉండాలి అనుకుంటారో, ఎవరైతే కోరికలు కోరుకుంటారో కోరికలు కన్ఫామ్గా నెరవేరుతాయండి. అందువల్ల నమ్మి చాలామంది అయితే ఇలా ఫాస్టింగ్ చేసి నైట్ దీపాలు అయితే పట్టుకుంటారండి. ఈ దీపాల గురించి నేను ముందు చెప్తానండి. ఇక్కడ చూసారా, మార్నింగ్ అయితే మనం వచ్చేసి దేవుడికి కొంచెం బెల్లం, బియ్యం, పాలు, ఇంకా ప్రమిదలు చేసుకోవడానికి మైదా అయితే ఇవ్వాలండి. ఆ మైదా కూడా మన గుడి పూజారులు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే ప్రమిదలు చేస్తారండి. అందరికీ ఎంతమంది ఉపవాసం ఉంటారో అంతమందికి ప్రమిదలు అయితే చేసి రెడీగా ఉంచుతారు. ఇక్కడ చూసారా, ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ చూసారా ఒక కర్రలాగా ఉంది కదండి, అదైతే జెండా పండగకి జెండా కడతారండి దానికి. అలా కట్టిన తర్వాత దానిలోనే స్వామి ఉన్నారని చెప్పేసి ఊరు మొత్తం అలా ఊరు మొత్తం తిప్పుతారండి. అంటే ఊరు మొత్తం ఊరేగిస్తారు. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి ఫస్ట్ స్వామివారికి ఇలా నీళ్ళు అయితే పోస్తారండి. అలా పోసిన తర్వాత కొంచెం దానికి నీళ్ళు అనేది మొత్తం తడిచేలా చేసిన తర్వాత ఎవరైతే ఫాస్టింగ్ అని మొక్కుంటారో ఆ ఫాస్టింగ్ చేసే వాళ్ళు మాత్రమే ఇలా చేస్తారండి. ఫాస్టింగ్ అంటే అసలు ఈరోజు మార్నింగ్ నుంచి తర్వాత రోజు మార్నింగ్ అవ్వచ్చు, ఆఫ్టర్నూన్ అవ్వచ్చు, ఈ జెండా పండగ అంటే ఈ గడ వచ్చేసి పాదిలో పడే వరకు ఆ ఫాస్టింగ్లోనే ఉంటారు. ఇక్కడ చూసారు కదా, ఇలా ఉంది కదండి ధ్వజస్తంభం, దీని పక్కనే అక్కడ అదే ఆ జెండా కర్ర అయితే ఉంటుంది. ఆ కర్రని పూజిస్తారు, మళ్ళీ అక్కడే పెట్టేస్తారండి. సో ఫస్ట్ అయితే ఇలా వాటర్ అయితే పోస్తారు. అలా వాటర్ వచ్చేసి ఒకదాంతో ఆపరండి, 5, 9 అలా వాళ్ళ ఇష్టం. అలా పట్టేసి పోసిన తర్వాత స్వామివారు అయితే అంటే పూజారి గారండి, పూజారి గారు వచ్చేసి కొంచెం పసుపు పూసి బొట్టు పెట్టిన తర్వాత అందరూ ఇంకా పసుపు పూసి బొట్లు అయితే పెడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కర్రకు వచ్చేసి జెండా అయితే కడతారండి. అంటే ఇక్కడ నేను చెప్పాను కదండి జెండా పండగ అని అంటారు దీనికి. ఇక్కడ వచ్చేసి లాస్ట్ చివర వచ్చేసి జెండా అయితే కడతారండి. ఇక్కడ చూపించినట్లు జెండా కట్టిన తర్వాత కొంచెం కూడా గ్యాప్ లేకుండా పసుపు అయితే పూస్తారండి. ఫుల్గా పసుపు పూసిన తర్వాత మంచిగా బొట్లు అయితే పెడతారు. నేను మీకైతే వీడియోలో అయితే కనిపిస్తుంది. సో ఇలా పెట్టిన తర్వాత నేను చెప్పాను కదండి ఈ ప్రమిదలు చేస్తారని, ఆ ప్రమిదలు రెడీ అవుతాయి అని చెప్పేసి క్యాన్వాస్ చేస్తారు. పల్లెటూరులో మైకులు పెట్టి చెప్తారు కదండి, అలా క్యాన్వాస్ అయితే చేస్తారు. చేసిన తర్వాత మనం వెళ్ళి ప్రమిదలు తెచ్చుకోవాలి. ఒక ఇత్తడి ప్లేట్లో వాళ్ళు ఎన్ని ప్రమిదలు పెడతారంటే 5 ప్రమిదలు అయితే పెడతారు. ఆ వాళ్ళు ఇచ్చిన 5 ప్రమిదలు తీసుకొని ఆ ప్రమిదల్లో కావలసిన నూనె, ఒత్తులు, కొండొత్తులు అంటారు కదండి, కొండొత్తులు, 2 కడ్డీలు. కడ్డీలు ఎందుకంటే కొండ ఎక్కకుండా, నైట్ మొత్తం కొండ ఎక్కకుండా మనం జ్యోతులను అయితే చూసుకోవాలండి. నేను చెప్పాను కదండి, ఇక్కడ చూసారా జెండాకి అసలు కొంచెం కూడా గ్యాప్ అంటూ లేకుండా పసుపు అయితే పూస్తారండి. పసుపు అయితే పూసిన తర్వాత కుంకుమ అయితే ఇస్తారు. కుంకుమ కూడా గ్యాప్ అనేది లేకుండా కుంకాలు కూడా పెట్టేస్తారండి. ఇలా పెట్టిన తర్వాత ఇంకా అందరూ ఆల్రెడీ ఇలా నీళ్లు పోసిన తర్వాత, ఇలా పసుపు పెట్టిన తర్వాత మనం వెళ్ళి మంచిగా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా అప్పుడైతే స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అవ్వడం అంటే అప్పుడు పూజ చేసిన తర్వాత ఇంకా ఊరు మొత్తం తిరగడానికైతే ఇంకా బయలుదేరుతాము. బయలుదేరడానికి ముందైతే ఇంకా జెంట్స్ అనేవాళ్ళు అంటే ఇప్పుడు లేడీస్ వచ్చేసి ఇలా దీపాలు పట్టుకొని ఇలా తిరుగుతారు కదా, జెంట్స్ వచ్చేసి ఇలా పక్కన ఇటు నుంచి బుగ్గల నుంచి ఇటు బుగ్గ వైపు సూదులు అయితే గుచ్చుకుంటారండి. వాళ్ళు అనుకున్నది తీరితే అలా ఉంటాయండి. నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే చాలా చుట్టుపక్కల చాలామంది జనాలు అయితే ఉండిపోయారు. సో నేను తీయలేకపోయానండి. ఇక్కడ చూసారా దీపాలు పట్టుకొని అందరు రెడీ అయిపోయారు. ఇక్కడ స్టార్ట్ అయ్యేసరికి 12 అవుతుందండి. ఎందుకంటే లాస్ట్ ఇంకా అందరూ వచ్చి అందరూ దీపాలు పట్టుకొని స్టార్ట్ అయ్యేసరికి ఇలా 12 అయితే అవుతుందండి. 11, 12 అయితే కన్ఫర్మ్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా నేను చెప్పినట్లు ఇలా 5 దీపాలు అయితే ఇస్తారు. ఇలా నూనె పోసుకొని ఇంకా బయలుదేరుతాము. అంటే నేను చెప్పాను కదండి, జెండా పండుగ అంటే ఇలా జెండాని ఇలా ఊరేగిస్తారని. అలా ఊరేగించే టైంలో మనమైతే ముందే వెళ్ళాలండి జెండాతో పాటు, లేకపోతే వెనక వైపు రాకూడదు. ముందే వెళ్ళి అక్కడ అరుగులు ఉంటాయి కదండి, అంటే పల్లెటూరులో అంటారు కదా, దాని మీద అయితే కూర్చోవచ్చు. కూర్చున్న తర్వాత మనకైతే నిద్ర పట్టకుండా ఇలా డీజే డ్యాన్సులు కూడా పెడుతూ ఉంటారండి. ఇక్కడ చూసారా, ఎర్లీ మార్నింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ అసలు ఆ పిండి చూసారా మాడిపోయి, అందులో ఈ సంవత్సరం వచ్చేసరికి దీపాలు సరిగ్గా అయితే పిండి సరిగ్గా కలపలేదండి. అందువల్ల పిండి మొత్తం ఇలా స్ప్రెడ్ అయిపోయి ఎలా అయితే అలా అయిపోయింది. ఎటు జెండా వచ్చేస్తుంది కదా అని చెప్పేసి కొంతమంది వదిలేశారు. జెండా ఎప్పుడైతే పాదిలో పడే వరకు మనమైతే దీపాలని కొండెక్కించకూడదు. ఒకవేళ దీపం కొండెక్కుతుంది అనగా ఇంకో దీపం పెట్టేసి వెలిగించుకోవాలి, కానీ దీపం అనేది కొండెక్కకూడదండి. అంత జాగ్రత్తగా చూసుకోవాలి నైట్ అంతా. ఒకవేళ వర్షం పడ్డా ఏమైనా కానీ అలా మంచిగా చూసుకొని అలా చేస్తే మనకైతే మనం ఏదైతే కోరుకుంటామో అదైతే జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, సేమ్ అయిపోయిందండి. ఇక్కడ ఇలా పాదిలో అయితే పెట్టగానే మనం ఇంకా వదిలేసుకోవచ్చు. ఎప్పుడైతే ఇప్పుడు మన దీపాల్లో నూనె ఉందనుకోండి, ఆ నూనె కంప్లీట్ అయిపోయి వాటంతట అవే కొండెక్కే వరకు అయితే మనం ఆగాలండి. అలా కొండెక్కే వరకు మనం గుళ్ళోనే ఉండాలి. కొండెక్కిన తర్వాత ఆ దీపాల్లో కొంచెం, దీపంలో కొంచెం మనం తినేసిన తర్వాత మనం ఉపవాసం విరమించుకోవచ్చు. ఇది అండి మా ఊరి ప్రత్యేకత. మీకు ఎలా ఉంది? మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.